హాయ్ అండి.
ఉమ్, ఏంటి సార్, మొన్న ఒక రీసెంట్ గా ఒక హైదరాబాద్ లో మీర్పేట అనే దాంట్లో మర్డర్ ఒకటి జరిగింది చాలా ఘోరంగా. అసలు దానికి ఆ మలయాళం సినిమాకి ఉన్న అసలు సంబంధం ఏంటి సార్?
గురుమూర్తి
ఏముంది అందులో?
నిజంగా అండి, గురుమూర్తి అనే ఎక్స్ ఆర్మీ పర్సన్ అంట. ఆయన సూక్ష్మదర్శిని సినిమా చూసి దాంట్లో బాడీని ఎలా మాయం చేయాలంటే ఒక కెమికల్ తో బాడీ మొత్తం నుజ్జు నుజ్జు అయిపోతుంది, ఆ బ్లడ్ అంతా బాత్రూమ్ లో పడేస్తారు. మేబీ సినిమాలో కంటెంట్. అక్కడ కూడా ఇక్కడ కూడా ఆయన అదే ముక్కలు ముక్కలు చేసి ఆ కెమికల్ అనేది వాడారో లేదో తెలీదు, మొత్తం కుక్కర్లో ఉడికించి మరి ఆ, అంత సాడిస్ట్ ఎందుకు తయారవుతున్నారు జనాలు నిజంగా సినిమాలు అంటారు. కానీ ఇప్పుడు సినిమాల్లో కూడా మంచి సినిమాలు ఉన్నాయి కదా అండి. ఠాగూర్ చూసి లంచం తీసుకోకుండా ఎవరైనా ఆగిపోయారా? తీసుకునే వాళ్ళు తీసుకుంటూనే ఉన్నారు. ఆ, జోష్ సినిమా చూసి మంచి స్టూడెంట్ గా ఎవరైనా వచ్చాడా? ఎవరూ కాలేదు. అలాంటిది మా దేశభక్తి అమరన్ లాంటి అలాంటి మూవీస్ వచ్చినా కూడా ఎవడైనా ఆర్మీకి వెళ్దామని అనుకున్నాడా? కాలేదు. ఆయన మంచి సినిమాలు వస్తే వదిలేస్తారు కానీ ఇలాంటి సూక్ష్మదర్శిని ఇలాంటి క్రైమ్ థ్రిల్లర్స్ మనం పట్టుకొని ఇన్స్పైర్ అయిపోతారా? నిజంగా జనాలు నిజంగా స్టాటిస్ట్ అయిపోతున్నారు.
అంటే ఏముంది సార్ ఆ సినిమాలో అంతగా ఒక మర్డర్ అని ఇన్స్పైర్ చేసేంతగా ఏ అసలు ఏముంది సార్ అందులో?
అంటే అక్కడ కూడా ఓన్ సిస్టర్ ని ఆయన చంపేస్తాడు సినిమాలో.
ఉమ్.
ఓన్ సిస్టరు సమ్ వేరే అమ్మాయిని లవ్ చేస్తున్నానో ఏదో కారణం, కానీ ఒక ప్లాన్ గా మొత్తం ఒక కెమికల్ వేసి మొత్తం బాడీ అంతా వాష్రూమ్ లో ఒక గోడకు కూడా తగలకుండా బ్లడ్ అంతా వాష్రూమ్ చేసి ఆ చెత్త ఒకింట్లోనే జరుగుతుంది.
ఒక ఇంట్లోనే అంతా.
అది ఆ సినిమా క్వశ్చన్ అంటే మన పక్కింట్లో ఏం జరగబోతుంది అనేది చాలా మందికి ఉంటుంది.
ఉమ్,
అలా హీరోయిన్ కి కూడా అలాగే ఉంటుంది, మన పక్కింట్లో ఏం జరగబోతుంది అనేది ఉంటుంది. కాబట్టి నిజంగా ఆ ఆ క్యూరియాసిటీతో ఆ సినిమా తీశారు. ఆ సినిమాలో ఇన్స్పిరేషన్ తీసుకొని మనోడు గురుమూర్తి అనే అతను రియల్ గా చేశాడు అంటే నిజంగా గట్స్ నిజంగా మనం సొంత మన మనిషి మనతో రోజు గడిపే మనిషిని అలా చేయడం అనేది మానవులు క్రూరం ఎక్కువ అయిపోతుంది అనేది ఇది ఒక ఉదాహరణ అండి.
ఉమ్, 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 ఉమ్.
నిజంగా చెప్తున్నా కదా, తండ్రి చెల్లి ఈ రిలేషన్స్ కూడా ఇప్పుడు క్రూరమైన మృగాలు తయారైపోతున్నారు. దీనికి గవర్నమెంట్ ప్రతిదానికి గవర్నమెంట్ బాధ్యత వహించక్కర్లే, కానీ ఒక ఆ, ఏంటంటే రిహాబిలిటేషన్ సెంటర్స్ ఇవన్నీ ఎక్కువ చేయాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎంత క్రూరమైన మానవులు తయారైపోతున్నారు.
ఆ సినిమా వరకు
ఒక సొంత వైఫ్ అంటే రోజు తనతో పాటు నడిచే అమ్మాయిని కుక్కర్లో వేసి ఉడకబెట్టాడంటే వా ఇంత మన జంతువులు కూడా అంత క్రూరంగా ఉండవేమో అనిపిస్తుంది నాకు.
అంటే అందులో సినిమా కంటెంట్ అంటారా, లేకపోతే అతను పర్సనల్ గా అతని మైండ్ అలాంటిది అంటారా?
మైండ్ అంటే ఇప్పుడు తన వైఫ్ కి తన మధ్య ఏం జరిగిందో మనకు పర్సనల్ విషయాలు మనకు అనవసరం, కానీ వాళ్ళ అక్కడ అంత క్రూరంగా తాగపోతే ఇంకొకటి తయారవుతాడు.
ఉమ్, అవును.
ఇది ఏంటంటే ఇండియాలో ఒకటి జరిగితే ఇంకొకటి జరుగుతూనే ఉంటది. అలా జరగకుండా చూసుకోవాలని అభిప్రాయం అండి. ఎందుకంటే మొన్న రీసెంట్ గా మళ్ళీ ఇంకొకటి జరిగింది, మతాలు లవ్ స్టోరీ అని ఒక అబ్బాయిని చంపేశారు.
ఉమ్,
వాళ్ళు హ్యాపీగా బతకాలని వదలకుండా ఇప్పుడు ఎవరు అండి ఫ్యామిలీ తోడుగా రారు కదా లైఫ్ లాంగ్, ఎవరి బిడ్డల్ని వాళ్ళే కదా పోషించాల్సింది. దాంట్లో కుల మతం ఏంటి ఇవన్నీ చూస్తుంటే మానవులు నిజంగా మృగాలుగా తయారవుతున్నారు. ఎందుకంటే చెల్లి హ్యాపీగా ఉంటే చాలని ఎవరు అనుకోవడం లే.
ఉమ్.
ఆ సినిమాలో కూడా సొంత చెల్లి వేరే వాళ్ళని చేసుకుందని చంపేసినాడు. ఇక్కడ సొంత చెల్లి ఆ, ఎవరే వాళ్ళని చే కులం వాళ్ళని చేసుకుని హ్యాపీగా బతుకుతుంది తను, కానీ చంపేసినాడు ఒక అన్న అని అతను. ఇక్కడ సొంత భర్త అని అతను. ఇలా మానవ సంబంధాలు ఎక్కడో క్రూరంగా తయారైపోతున్నాయి. దీనికి కానీ సినిమాలు అంటే సినిమాలు మంచివి ఉన్నాయి, చెడ్డవి ఉన్నాయి, మనం తీసుకునే బట్టి ఉంటాయి. యూట్యూబ్ లో మంచివి ఉంటాయి, చెడ్డవి ఉంటాయి. కానీ ఎక్కువ వైలెన్స్ కే ప్రిఫరెన్స్. రాను రాను ఇంకా ఏమేమి చూడాలని ఒక చిన్న భయం అనేది కలుగుతుందండి. ఎందుకంటే మానవులు మృగాలుగా తయారవుతున్నారు. ఆ, ఇలా తయారు కాకుండా ఏమేం పాటించాలని నేను అనుకుంటున్నాను.